Audio Jungle. Audio Jungle.
తుర్కయంజాల్లోని bank of Baroda పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన రెడ్ బకెట్ బిర్యానీ హౌస్కి తుర్కయంజాల్ మున్సిపాలిటీ కౌన్సిలర్ కొత్త కుర్మ మంగమ్మ శివకుమార్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి శివకుమార్లు ముఖ్య అతిథులుగా హాజరై నిర్వాహకులు నాగరెడ్డితో కలిసి శనివారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుర్కయంజాల్ లో రెడ్ బకెట్ బిర్యానీని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలిపి అభినందించారు. రుచి, శుభ్రతతో కూడిన నాణ్యమైన ఆహారాన్ని ప్రజలకు అందించాలని సూచించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడు ప్రారంభోత్సవ ఆఫర్గా 129 రూపాయలకే మినీ బకెట్ బిర్యానీ 99కే ఇస్తున్నామని, ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని కోరారు. Dine in, take away, delivery, catering, events సదుపాయాలు కలవని, జొమాటో, స్విగ్గీ ఆన్లైన్ డెలివరీ కూడా అందుబాటులో ఉందని కస్టమర్లు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
యశ్వంత్ రెడ్డి. మేము ఇక్కడ తుర్కయంజాలలో రెడ్ బకెట్ బిర్యానీ రెస్టారెంట్ ఓపెన్ చేశాము. రెడ్ బకెట్ బిర్యానీ రెస్టారెంట్ ఓపెన్ చేసాము. ప్రజెంట్ ఇక్కడ క్వాంటిటీ, క్వాలిటీ కోసం మేము కొంచెం కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం రెడ్ బకెట్ బిర్యానీ అని. ఇట్లా ఇప్పుడు ఈ ఓపెనింగ్ రోజు ఆఫర్ 129 బిర్యానీ 99లో పెట్టిన. ముఖ్య అతిథిగా స్థానిక కౌన్సిలర్ మంగమ్మ గారు వచ్చారు. మేము 40 ఆర్డర్స్ కూడా డెలివరీ చేసాం. అబౌవ్ 500 ప్లస్ ఫ్రీ డెలివరీ ఉంది. స్విగ్గీ, జొమాటో కూడా అవైలబుల్గా ఉంది. ఈవెంట్ అయినా అవైలబుల్గా ఉంది. మాకు 4 ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ ఉంది. తెలంగాణలో 180 బ్రాంచ్ ఇది. ఆల్రెడీ మాకు ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. ఇది ఫిఫ్త్ బ్రాంచ్ మాకు తుర్కయంజాల్లో. ఎక్కడెక్కడ మనకి కూడా ఉంది. ప్రజెంట్ మేము ఇక్కడ తుర్కయంజాల్లో కొత్తగా ఓపెన్ చేసాము. అందరూ విష్ చేసి గ్రాండ్గా సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము. అందరూ క్వాలిటీ, ఫుడ్ క్వాంటిటీ అన్ని మేము కరెక్ట్ మెయింటైన్ చేస్తాము. అందరూ విష్ చేసి సహకరించండి మాకు కూడా.